ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమదాంధ్ర భాగవతం 11వ భాగంలోకి వచ్చాం. ఈ 11వ భాగంలో ఏముందో మనం తెలుసుకుందాం. ఏం చెప్తున్నారో విందాం. మరి ఆ ఉత్తర గర్భాన్ని రక్షించాడు కృష్ణ పరమాత్మ. ఆయనకి ధర్మరాజేమో విష్ణురాతుడు అని పేరు పెట్టారు. కానీ ఆయన్ని ఎవరు విష్ణురాతుడు అని పిలిచేవాళ్ళు కాదు, పరీక్షిత్తు అని పిలిచేవాళ్ళు. తర్వాత ఏం జరిగిందంటే కుంతీదేవి స్తోత్రం చేసింది. ఆవిడ ఆదినారాయణ అని ప్రారంభించింది. కృష్ణ, నా భక్తి ఇంకా పండలేదు, పరీక్షిత్తు పుట్టబోతున్నాడు. మనవడు పుట్టబోయే ముందు పరమాత్మను ఎలాంటి మాట అడగాలో అలాంటి మాటను ఈవేళ కుంతీదేవి అడుగుతోంది. పాండురాజు కుమారులైన ఈ పంచపాండవుల యందు నాకు మోహ విచ్ఛేదనం చేయవలసింది అని అడిగింది. పుట్టబోయేవాడు మనవడు కాదు, ముని మనవడు కదా. స్వామి, నీ యందు నా మనస్సు రమించిపోవాలి. పూజా మందిరంలోనే కాదు, నేను ఏ పని చేస్తున్నా నువ్వు నాకు జ్ఞాపకానికి వస్తూ ఉండాలి. నీ నామస్మరణము నుండి నా మనస్సు ఎప్పుడూ ఆగకూడదు. నీవు ఈశ్వరుడవు, నీవు సర్వ జగన్నియామకుడవు. అందుకని కృష్ణ, నాకు అటువంటి భాగ్యాన్ని కటాక్షించవా? నాకు ఆ మోహాన్ని తెంపి అవతల పారవేయవలసింది. సంసారం అనే లతలు నన్ను చుట్టేస్తున్నాయి, వాటిని గండ్రగొడ్డలితో తెంపి అవతల పారేయి అని అడిగింది. అంతటి కృష్ణ పరమాత్మ కూడా ఆ కుంతీదేవి స్తోత్రం చూసి మురిసిపోయాడు. పొంగిపోయి, అప్పుడే ఎలా కుదురుతుందిలే, ఇంకా మనవడు పుట్టాలి, నువ్వు సంతోషించాలి అనే భావం వచ్చేటట్లుగా హేళగా చూసి ముగ్ధ మనోహరంగా ఒక్క చిరునవ్వు నవ్వాడు. అంతే, మాయ ఆవరించింది. ఇంత స్తోత్రం చేసిన ఆవిడని కూడా ఆ మందహాసపు కాంతులలో మైమరిచిపోయేటట్లు చేసేశాడు. ఆయన దర్శనానికి ఉండే శక్తే అటువంటిది. అందుచేత స్వామి, నిరంతరం నీ గురించి భావన చేసే అదృష్టాన్ని ప్రసాదించవలసింది అని కుంతీదేవి అడిగితే స్వామి చిరునవ్వు చిందించి బయలుదేరి ద్వారకా నగరానికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత 10 నెలలకు ఉత్తర గర్భం నుండి పరీక్షిత్ మహారాజు ఉద్భవించాడు. భీష్ముని చరిత్ర. ఇప్పుడు కుంతీదేవి ప్రార్థన తరువాత ధర్మరాజు గారు కురుక్షేత్ర సంగ్రామంలో నేను ఎందరో రాజులను తెగటార్చాను, దాని వలన నాకు కలిగిన పాపం ఏ విధంగా పోతుంది అని బాధపడుతున్న సమయంలో ధర్మ సూక్ష్మాలు తెలుసుకోవటం కోసమని కురుక్షేత్రంలో అంపశయ్య మీద పడుకుని ఉన్నాడయ్యా మహానుభావుడు భీష్ముడు, అక్కడికి వెళదాం పద అని మహానుభావుడు శ్రీకృష్ణ భగవానుడు ధర్మరాజుని తీసుకొని వెళ్ళినప్పుడు భీష్ముడు ధర్మరాజుకు ధర్మాలను ఉపదేశించి తర్వాత ఆయన అనంత బ్రహ్మమునందు కలిసిపోయిన సంఘటనను మాత్రమే వివరించారు. అప్పుడు భీష్ముడు కృష్ణ భగవానుని చేసిన స్తోత్రం భాగవతంలో వివరించబడింది. భీష్ముని చరిత్ర మహాభారతము, దేవీ భాగవతము ఇత్యాది గ్రంథాల్లో చెప్పబడింది. భీష్ముని జీవితం అంతా తేలికైన విషయం కాదు. ఆయనను అర్థం చేసుకోవటం చాలా కష్టమైన విషయం. భాగవత అంతర్భాగం కానప్పటికీ అవగాహన కొరకు భీష్ముని గురించి మనం కొంత తెలుసుకోవటం మంచిది. ఒకానొకప్పుడు బ్రహ్మగారు ఒక పెద్ద సభను ఒకదాన్ని ఏర్పాటు చేశారు. ఆ సభకు ఋషులు, ప్రజాపతులు మొదలైన వాళ్ళందరూ విచ్చేశారు. వాళ్ళు ఆ సభ యందు కూర్చుని ఈ లోకంలో కళ్యాణం జరిగేటట్లు చూడటం ఎలాగా, భగవంతుని యందు భక్తి కలిగేటట్లుగా ప్రవర్తించటం ఎలాగా అని చర్చ చేస్తున్నారు. ఈశ్వరుని గుణాలను ఆవిష్కరించి ప్రజల్లో భక్తి పెంపొందితే ఆ భక్తి వలన వారికి కావలసిన సమస్త కోరికలు చేకూరుతాయి, తీరుతాయి. అంతేకాకుండా వాళ్ళు నడవవలసిన పథంలో నడిచిన వాళ్ళు అవుతారు. అందుచేత వాళ్ళందరికీ ఏ విధంగా కళ్యాణాన్ని సాధించబెట్టాలి అని సభ జరుగుతుంది. ఆ సభ జరుగుతున్న సమయంలో ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. సభలోకి గంగాదేవి ప్రవేశించింది. గంగమ్మ పరమ పవిత్రురాలు. ఆమె హిమవంతుని పెద్ద కూతురు. సహజంగా ఆవిడ చాలా సౌందర్యరాశి. పార్వతీదేవికి తోబుట్టువు గనక విశేషమైన అందగత్తె. మహా సౌందర్యరాశి అయిన గంగ అక్కడ ఉండగా చతుర్ముఖ బ్రహ్మగారి సభలో వాయువు వీచింది. ఒక పెద్ద గాలి వచ్చింది. ఆ గాలికి గంగాదేవి పమిట తొలగింది. ఇటువంటి సంఘటనలు అనుకోకుండా జరిగినవి కావు. వీటి వెనుక ఆదిపరాశక్తి అయిన అమ్మవారి ప్రణాళిక ఏదో ఉంటుంది.
గంగాదేవి పమిట తొలగగా బ్రహ్మగారి సభలో ఉన్న అందరూ తలలు వంచుకుని కూర్చున్నారు. కానీ ఆ సభలో కూర్చున్న గోభిషుడు అనే ఒక రాజర్షి మాత్రం తదేక దృష్టితో గంగమ్మను చూస్తున్నాడు. ఆశ్చర్యకరంగా గంగమ్మ కూడా రాజర్షి వంక తదేక దృష్టితో చూస్తుంది. వాళ్ళిద్దరి అందు కామం అతిశయించింది. వారెవరు ఇద్దరు కూడా తాము చతుర్ముఖ బ్రహ్మగారి సభ యందు ఉన్నామన్న విషయాన్ని మర్చిపోయారు. ఆ సంఘటన వెనుక ఏదో పెద్ద ప్రణాళిక నిర్మాణం జరిగిందని మనం అర్థం చేసుకోవాలి. ఈ సంకల్పాలు మనకు అర్థమయ్యేవి కావు, కథ నడిస్తే మనకి అర్థమవుతుంది. అప్పుడు బ్రహ్మగారికి వారి ప్రవర్తనను చూసి ఆశ్చర్యం వేసింది. బ్రహ్మగారి సభలోకి వచ్చి గంగమ్మ ఇలా ప్రవర్తించటమేమిటి, రాజర్షి అలా ప్రవర్తించటమేమిటా అని అనుకున్నారు. అనుకుని వాళ్ళిద్దరినీ శపించారు. ఇలా సమయాసమయములు లేకుండా కామ ప్రచోదనం కలిగి ప్రవర్తించావు కాబట్టి నీవు భూలోకంలో జన్మించదవుగాక అని రాజర్షిని శపించారు. గంగమ్మను కూడా ఆ రాజర్షికి భార్యవై కొంతకాలం భూలోకంలో జీవించదవుగాక అని శపించారు. తరువాత శరీరం విడిచిపెట్టిన తరువాత మరల స్వర్గానికి వస్తావు అని శాప విమోచనం కూడా చెప్పారు. ఆ కారణం చేత రాజర్షి తాను ఎవరి కడుపున జన్మించాలి అని చూస్తున్నాడు. ఆ కాలంలో భారతవర్షంలో ప్రతీపుడు అనే గొప్ప మహారాజు భరతవంశంలో జన్మించాడు. మహాధర్మమూర్తి, బిడ్డలు లేరు. ప్రతీపుడిని చూసి ఆయనకు కుమారుడిగా జన్మించాలి అని నిర్ణయం తీసుకున్నాడు. ఆయన నిర్ణయం తీసుకుని ప్రతీపుడి కుమారుడిగా జన్మిద్దామని భూలోకంలో ప్రవేశించే సమయంలో గంగమ్మ బ్రహ్మలోకం నుంచి దిగి క్రిందికి వస్తుంది. అయ్యా, నేనెంత పొరపాటు చేశాను. నేనైనా ఆ సమయంలో పమిట సర్దుకుని సరిగా ప్రవర్తించి ఉంటే పాపం ఆ రాజర్షికి అన్ని ఇబ్బందులు వచ్చి ఉండేవి కావు. నేను చాలా పొరపాటుగా ప్రవర్తించాను. నేను చేసిన పొరపాటు పని సరిదిద్దుకోవాలంటే బ్రహ్మగారు ఇచ్చిన శాపం వలన మర్త్యలోకంలో జన్మించి ఆ రాజర్షి ఎవరిగా జన్మిస్తున్నాడో ఆయన భార్యగా కొంతకాలం ఉండాలి అనుకుంది. ఈ సంకల్పం చేసి వస్తున్నప్పుడు అష్టవసువులు ఆమెకు రోదన చేస్తూ కనపడ్డారు. ఆవిడ వారిని చూసి, మీరు ఎందుకు ఏడుస్తున్నారు, ఎందుకు అంత బాధగా ఉన్నారు అని అడిగింది. అప్పుడు వాళ్ళు ఒక విచిత్రమైన విషయాన్ని ప్రతిపాదన చేశారు. మేము అష్టవసులము.
భార్యలతో కలిసి ఆకాశ మార్గంలో వెళ్ళిపోతున్నాము. అలా వెళ్తూ వశిష్ఠ మహర్షి ఆశ్రమం మీదుగా మేము ప్రయాణం చేస్తున్నాము. మేము వశిష్ఠ మహర్షి ఆశ్రమాన్ని చూశాము. అందులో నందిని అనే కామధేనువు ఉంది. అది తెల్లని పర్వతాకారంలో ఉండి మెరిసిపోతూ మిక్కిలి ప్రకాశంతోనూ తేజస్సుతోనూ ఉంది. దానిని దయు అనబడే వసువు భార్య చూసి అది మామూలు ఆవేనా అని భర్తను అడిగింది. అప్పుడు ఆయన అది మామూలు ఆవు కాదు, దానిని కామధేనువు అంటారు, దాని పాలు త్రాగితే ఎటువంటి కోరికైనా తీరుతుంది అని చెప్పాడు. అప్పుడు ద్యు భార్య అంది, నాకు ఉసీనర అనే స్నేహితురాలు ఉంది, ఆమె కొద్దిగా రోగగ్రస్తమై వార్ధక్యాన్ని పొందింది. ఆవిడకు మరల యవ్వనం వస్తే నాతో పాటు సంతోషంగా గడుపుతుంది. అందుకని మనం ఈ కామధేనుని అపహరిద్దాం. వశిష్ఠుడు ఆశ్రమంలో లేడు. కామధేనువును అపహరించి తీసుకెళ్ళి దాని పాలు ఉసీనరకి పట్టిద్దామంది. భార్య మాట కాదనలేక తోటి వసువులతో కలిసి ద్యు ఆ కామధేనును అపహరించి తీసుకొని వెళ్ళిపోయాడు. ఆ సమయంలో వశిష్ఠ మహర్షి సాయంకాలం పూజ కోసమని దర్భలు మొదలైనవి సేకరించటానికి వెళ్ళారు. వారు తిరిగి వచ్చి ఆశ్రమంలో చూశారు. నందిని ధేనువు కనపడలేదు. అంతటా వెతికారు. వెతికి ఒకసారి తపోనిష్టలో కూర్చుని ఆచమనం చేసి దివ్య దృష్టితో చూశారు. అష్టవసువులు కామధేనువును అపహరించినట్లు తెలుసుకున్నారు. ఆయన అష్టవసువులను మీరు భూలోకమునందు జన్మించెదరుగాక అని శపించారు. ఈ వార్త తెలిసి అష్టవసువులు పరుగు పరుగున వచ్చి వశిష్ఠ మహర్షి పాదాల మీద పడి, మీరు మా యందు అనుగ్రహించి మాకు శాపానుగ్రహాన్ని తగ్గించేటట్లు చేయండి అని ప్రార్థించారు. అప్పుడు ఆయన అన్నారు, మీరు ఎనమండుగురు వసువులు. మీ ఎనమండుగురిలో ఏడుగురి యందు పాపము తీవ్రత తక్కువగా ఉంది. వారు కేవలం ద్యుకి సహకరించారు. కానీ అపహరించటానికి ప్రధానమైన ద్యు, అందుచేత మీరు ఏడుగురు జన్మించిన కొద్ది గంటలలో శరీరం వదిలిపెట్టేస్తారు. అలా వదిలిపెట్టేసి వసువులు అయిపోతారు. కానీ ప్రధాన పాత్ర పోషించిన ద్యు మాత్రం పరాక్రమవంతుడై కనీ విని ఎరుగని చరిత్రను సృష్టించి భూలోకంలో కొంతకాలం ఉండి తరువాత తిరిగి బ్రహ్మైక్యాన్ని పొందుతాడు. అందుకని ద్యు మాత్రం కొంతకాలం భూలోకంలో ఉండవలసిందే అని ఆయన శాప విమోచనాన్ని కటాక్షించారు. ఆ యనమండుగురు ఇప్పుడు భూలోకంలో జన్మించాలి.
అందుకని వాళ్ళు బాధపడుతూ వస్తున్నారు. వారికి గంగమ్మ ఎదురైంది. అమ్మా, నీవు భూలోకానికి ఎందుకు వెళుతున్నావు అని అడిగారు. అప్పుడు గంగమ్మ జరిగిన విషయం వారికి చెప్పి, రాజర్షి ఎక్కడ జన్మిస్తాడో అక్కడ ఆయన భార్యను కావాలని వెళుతున్నాను అంది. అప్పుడు వాళ్ళు, అయితే అమ్మా, మాకు ఒక ఉపకారం చేసి పెట్టు. నీవు ఎలాగో భూలోకానికి వెళుతున్నావు గనక నీ కడుపున మేము ఎనమండుగురం పుడతాము. నువ్వు మమ్మల్ని జ్ఞాపకం పెట్టుకునే శాప విమోచనం కోసం మాకొక సహాయం చేసి పెట్టాలి. భూలోకంలో ఏ తల్లి కూడా పుట్టిన బిడ్డలను చంపదు. కన్న తల్లికి ఉండే మమకారం అటువంటిది. మాకు శాప విమోచనం కలగాలి. మేము నీకు బిడ్డలుగా జన్మిస్తాము. నీవు మా యందు అనుగ్రహించి పుట్టిన వెంటనే మేము వసువుల స్థానమును అలంకరించటానికి వీలుగా ఆ శరీరం విడిచిపెట్టేటట్లుగా మమ్మల్ని కటాక్షించు అని కోరారు. అప్పుడు గంగమ్మ తప్పకుండా అలాగే చేస్తానని వారికి అభయం ఇచ్చింది. కాబట్టి గంగమ్మ ఎవరిని వివాహం చేసుకుంటుందో చూసి ఆవిడ కడుపులోకి వద్దామని వసువులు ఎదురు చూస్తున్నారు. ఇది ఇలా జరిగితే గంగా తీరమునందు భారత వంశంలో జన్మించిన ప్రతీపుడు అనే చక్రవర్తి పుత్రార్థి అయి తపిస్తున్నాడు. ఆయనకి సామ్రాజ్యం ఉంది, సత్యం ఉంది, ధర్మం ఉంది, అన్ని భోగములు ఉన్నాయి. కానీ సంతానం లేదు. ఈశ్వరానుగ్రహాన్ని ఆపేక్షించి ఆయన గంగా తీరంలో కూర్చుని తపస్సు చేసుకుంటున్నాడు. ఈయనను గంగమ్మ చూసింది. ప్రతీపుడే తాను ఇంతకు పూర్వం మా బ్రహ్మసభలో చూసిన వ్యక్తి, ఆయనే ఈ జన్మ తీసుకున్నాడు అనుకుంది. ఆయనను వివాహం చేసుకోవాలని అనుకుంది. ఆయన తపస్సులో కళ్ళు మూసుకుని ఇంద్రియాలను వెనక్కి తీసుకుని తపస్సు చేసుకుంటూ కూర్చున్నాడు. గంగమ్మ గబగబా బయటకు వచ్చి ఆయన కుడి తొడ మీద కూర్చుంది. కూర్చుంటే ఆయనకు బాహ్య స్మృతి కలిగింది. తన తొడ మీద కూర్చున్న స్త్రీ ఎవరా అని చూశాడు. ఆ కూర్చున్న ఆమె గొప్ప సౌందర్య రాశి. ఆయన అన్నాడు, అమ్మా, నీవు ఎవరు? ఎక్కడి నుంచి వచ్చావు? ఎందుకు ఇలా నా తొడ మీద కూర్చున్నావు అని అడిగాడు. ఆవిడంది, నన్ను గంగా అంటారు. నేను గంగా నదికి అధిష్టాన దేవతను. నీకు భార్యను కావాలని వచ్చాను, అందుకని నీ ఒళ్ళో కూర్చున్నాను అంది. అప్పుడు ఆయన అన్నాడు, నీవు నా భార్యవి కావాలని అనుకున్నావు. క్షత్రియులను విశేషించి రాజులను దక్షిణ నాయకులు అంటారు. దక్షిణ నాయకునికి ఒకరికంటే ఎక్కువ మంది భార్యలు ఉంటారు. నీవు నన్ను భర్తగా పొందాలని వచ్చావు, కానీ ఒక పొరపాటు చేశావు. వచ్చి నా కుడి తొడ మీద కూర్చున్నావు. కుడి తొడ మీద కూర్చునే అధికారం ఒక్క కూతురికి కోడలికి మాత్రమే ఉంది.
ఎప్పుడైనా భార్య కూర్చోవలసి వస్తే భర్త ఎడమ తొడ మీద కూర్చోవాలి, కానీ ఇప్పుడు నీవు వచ్చి నా కుడి తొడ మీద కూర్చున్నావు. ఇప్పుడు నీవు నా కోడలితో సమానం, లేక నా కూతురితో సమానం. నిన్ను నా కూతురితో సమానం అనటానికి వీలు లేదు. నీవు నన్ను భర్తగా పొందాలని అనుకున్నావు కనుక నాతో సమానమైన వాడు నా కొడుకు. ఆత్మావై పుత్రనామాసి అంటే నా తేజస్సు నా కుమారుని యందు ఉంటుంది, అందుకని నీవు నా కుమారుడికి భార్యవు అవుదువు గాని అలా నీకు వరం ఇస్తున్నాను అన్నాడు. ఇప్పుడు ఆ పైనుంచి వస్తున్న గోభిషుడు అనే రాజర్షి చూశాడు. ఇప్పుడు నాకు అవకాశం దొరికింది, గంగమ్మను భార్యగా పొందాలి, కాబట్టి నేను ఈ ప్రతీప మహారాజు గారి కుమారుడిగా జన్మిస్తాను అని ఆయన తేజస్సులోకి ప్రవేశించి శంతన మహారాజు అనే పేరుతో జన్మించాడు. ఇది ఈ భాగంలో ఉన్న విషయాలు. కుంతీదేవి ప్రార్థించిన విధానం, మరి ఆ తర్వాత వసువులు, అష్టవసువులు చేసినటువంటి పని, మరి వాళ్ళకి దానికి ప్రతిఫలంగా శాపం, తర్వాత ఆ శాపానికి విముక్తి ఏమిటి అని చెప్పడం, వాళ్ళు గంగా మరి అష్టవసువులు భూలోకంలో జన్మించటం, ఇవన్నీ కూడా దీంట్లో మనకి తెలియజేశారు. అందుకని మనకు ఇప్పుడు ఆయన శంతన మహారాజు అనే పేరుతో జన్మించాడు అని ఇంతవరకు మనకి ఈ భాగంలో తెలుసుకున్నాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.